ఘనంగా శ్రీ షిరడీ సాయి ధ్యానమందిర ఆరవ వార్షికోత్సవ వేడుక సామాజిక ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లో యువత అగ్రస్థానంలో నిలవాలి ముఖ్య అతిథిగా పాల్గొని భక్తులకు ప్రసాద వితరణ చేసిన మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు మధురవాడ జీవీఎంసీ ఐదో వార్డు పరిధి కొమ్మాది జంక్షన్ డ్రైవర్స్ కాలనీ కార్పెంటర్స్ కాలనీ దగ్గరలో వేయించేసి ఉన్న శ్రీ షిరిడి సాయి ధ్యాన మందిరం వారవ వార్షికోత్సవం ఘనంగా నిర్వహించారు ముఖ్య అతిథిగా విచ్చేసిన భీముల నియోజకవర్గం టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు సాయినాథునికి ప్రత్యేక పూజలు నిర్వహించారు ఈ సందర్భంగా ఆలయ ప్రాంగణంలో అతిథుల చేతుల మీదుగా భారీ అన్న సంతర్పణ నిర్వహించారు ఈ సందర్భంగా గంటా శ్రీనివాసరావు మాట్లాడుతూ సామాజిక ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లో యువత అగ్రస్థానంలో నిలవాలని ఆకాంక్షించారు ఈ కార్యక్రమంలో భీమరి నియోజకవర్గం ఇన్ఛార్జ్ కోరాడ రాజాబాబు చిక్కాల విజయబాబు రాష్ట బీసీసీఎల్ ప్రధాన కార్యదర్శి మొల్లి లక్ష్మణరావు పార్లమెంటరీ ఉపాధ్యక్షులు వాన్రాసి అప్పలరాజు మాజీ కార్పొరేటర్ మన్యాల సోంబాబు నాగోతి వెంకట సత్యనారాయణ ఈగల రవికుమార్ బొడ్డిపల్లి రంగారావు నారాయణరావు ఆలయ ధర్మకర్త కమిటీ సభ్యులు రమణమూర్తి ఈశ్వరమ్మ బోని రాజు హేమలత వియ్యపు నాయుడు కొండపరాజు బిల్లంగి నారాయణరావు కాలనీ పెద్దలు మహిళలు తదితరులు పాల్గొన్నారు మన పరిధిలో గ్రామంలో డ్రైవర్స్ కాలనీలో శ్రీ సాయినాథ ధ్యాన మందిరంలో ఉండేటువంటి సిరిడి సాయినాథుడికి ఈరోజు ఏడవ సంవత్సర ఏడవ వార్షికోత్సవం శ్రీ రవణమూర్తి గారి ఆధ్వర్యంలో ఆమగత రవణమూర్తి గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ ఘనంగా నుంచి అమ్మ స్వామివారికి అనేకంగా పంచామృత సర్వోదకాభిషేకాలు జరిగాయి తదనంతరం ఇక్కడ సాయి సుహృత హోమం సమస్త గ్రహదోషాలకి లోక కళ్యాణార్థమై సాయిబాబా దత్తాత్రేయుడితో కూరుకున్నటువంటి సుహృత హోమం జరిగింది తదనంతరం స్వామివారికి అన్నాభిషేకం జరిగింది సర్వ దేవతాస్వరూపమైనటువంటి సాయిబాబాకి ఈరోజు అన్నాభిషేకం జరిగి ఆ అన్నాభిషేకం ద్వారా వచ్చే ప్రసాదాన్ని ఇక్కడ అన్న సందర్పణగా అనేక మంది వేల మందికి భోజన కార్యక్రమాలు కూడా కట్టడం జరిగింది ఈ సందర్భంగా ఆలయ ధర్మగత రమణమూర్తి గారు రమణమూర్తి గారు కుటుంబం ఈ ప్రాంతంలో ఉండే ప్రజలందరూ ఐరారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని అదే కాకుండా సర్వగ్రహ బాధలు పోయి అనేక మంది క్వాలనీల్లో ఉండేటువంటి వారు కానీ మన కాలనీ చుట్టుపక్కల ఉండేటువంటి సాయిబాబా దేవాలయం చుట్టుపక్కల ఉండే ప్రజలందరూ ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండి మనశ్శాంతిగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకు